బెల్లం తాలికలకు ముందుగా బియ్యాన్ని కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న బియ్యాన్ని పిండి మరుగు పట్టుకెళ్ళి పిండి ఆడించుకోవాలి. ఇప్పుడు మీరు చేసే పరిమాణం అంటే ఒక కప్పు చేయాలనుకోండి, కప్పుకి కప్పు నీళ్లు పిండికి. అలాగే మేము 3 లోటాలకు చేస్తున్నాం. 3 లోటాల వాటర్కి 3 లోటాల పిండిని ఉపయోగించాలి. మందపాటి గిన్నె పెట్టుకోవాలండి, ఎందుకంటే అడుగంటకుండా ఉండడం కోసం పిండి స్టవ్ మీద పెట్టి ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత చూసారా, ఇలా బాయిల్ అవుతూ ఉండాలన్నమాట అండి. ఇవి బాయిల్ అయిన చూసారు. దీంట్లో మనం అంటే 3 కప్పులు అనుకోండి, మీరు పెట్టుకునేది 3 కప్పులు, మేము 3 లోటాలు చేస్తున్నామన్నమాట అండి. 3 లోటాలకి 3 లోటాలు పిండి. అలా మెల్లగా బాయిల్ అయిన వాటర్లో పిండిని వేయాలండి. చూసారు కదా, కొంచెం నెమ్మదిగా జరిగే ప్రాసెస్ అండి ఇదంతాను. కొంచెం టైం తీసుకుంటుంది. మనం వాటర్ బాయిల్ అయ్యి పిండి మొత్తం తయారవ్వాలంటే 10 నుంచి 15 నిమిషాలండి సుమారుగా మనకి పట్టే టైం అండి. ఇలా వాటర్ పోసిన దాంట్లో మరిగిన దాంట్లో పిండి వేశారు కదా, పిండిని జాగ్రత్తగా అలా స్లోగా చిన్న మంట పెట్టండి, స్టవ్ కలుపుతూ ఉండాలండి. కొంచెం టైం తీసుకుంటుందండి, ఇది ఓపికతో చేసే పని అండి ఇది. మనం ఎంతకైతే కష్టపడతామో అంత టేస్టీ ఫుడ్ మనకి అవుట్పుట్ వస్తుంది అన్నమాట అండి. దాని గురించి ఏంటంటే కష్టే ఫలం అన్నారు కదండి, అది మనం మనసులో పెట్టుకుని ఈ బెల్లం తాలికలు అనేది చేయడానికి ఉపక్రమించాలన్నమాట అండి. చూసారు, పిండి దగ్గరగా అయ్యింది. దాన్ని ఇంకా బాగా గరిటెతో కలపాలన్నమాట అండి. ఈ గరిటె అనేది కొంచెం మనకి దలసరిగా ఉన్నదైతే అండి బెండ్ అవ్వదన్నమాట అండి. మనం ఇది ఒకలాంటిది అయితే బాగుంటుంది అనుకుంటే అవదండి. హస్తం అనుకోండి రైస్ సర్వర్ అన్నమాట అండి, దాంతో అనుకోండి మనకి కలపడానికి అయితే వీలుంటుంది. ఈ ప్రాసెస్ జరుగుతున్నంతసేపు ఆవిరి ఎక్కువ ఉంటుందండి, వేడి జరుగుతుంది అన్నమాట అండి. ఇది అలా పిండిని కలుపుకున్న తర్వాత వేరే గిన్నెలో తీసుకుని ఇలాగా ముద్దలుగా చేసి బాగా చపాతీ పిండి మీరు ఒత్తుతారు చూసారు, అలా మెత్తగా చేసుకోవాలండి. అలా చేసుకున్న పిండిని చిన్న చిన్న అంటే చిన్న సైజు నిమ్మకాయ అనుకోండి, అవి అయితే పెద్దదవ్వచ్చు, ఇంకొంచెం చిన్నగా తీసుకుని ఇలాగ అరచేతిలో వరిపిండి వేసుకుని నూలుకండ ఆకారం అంటే తాలికలు అంటారన్నమాట కదండి, దీన్ని తాలికల ఆకారం వచ్చేలాగా చేసుకోవాలండి. ఇది కూడా కొంచెం టైం తీసుకునే ప్రాసెస్ అనండి. చాలా జాగ్రత్త, అంటే పేషెన్సీ ఉంటేనే ఈ ఫుడ్ అనేది మనం ప్రిపేర్ చేయొచ్చు అన్నమాట అండి. ఈ రెసిపీకి వచ్చి ఎక్కువగా పేషెన్సీ కావాలండి తయారు చేయాలంటే, కానీ మరి దానికి తగ్గట్టే ఉంటుంది కదండి. చూసారు, ఇలాగ మొత్తం చేతికి అంటుకోకుండా ఉండడం కోసం వరిపిండి చేతిలో వేసుకోవడం, దాన్ని నూలుకండ ఆకారంలో చేసుకోవడం.
ఇప్పుడు అది నల్లగా కనిపిస్తుంది ఏంటనుకున్నారు, బెల్లం అండి. దీన్ని పాత బెల్లం అంటారండి. ఈ బెల్లం దొరుకుతుంది, అన్ని చోట్ల దొరకడం కష్టం అండి. మా ఆంధ్రాలో ఎక్కువగా దొరుకుతుంది ఇది. దీన్ని బాగా అంటే చిన్న చిన్న ముక్కలుగా, అంటే మనం ఇప్పుడు వాటర్లో పోసి దాన్ని కరిగించాలన్నమాట అండి. దాని గురించి ఏంటంటే గడ్డలుగా వేస్తే టైం ఎక్కువ తీసుకుంటుంది కదండి, దాని గురించి అలా చిన్న ముక్కలుగా కొట్టుకోవాలన్నమాట అండి. ఇది మేము తీసుకుంది సుమారు కేజీ బెల్లం అండి. మామూలు బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎందుకంటే వచ్చే బెల్లం ఒరిజినల్ ఉండలేదు కదండి, అందులో షుగర్ కలుస్తుంది. దాని గురించి ఏంటంటే మనం చేసుకున్న ఫుడ్ ఎక్కువ రోజులు నిలవ ఉండదు అన్నమాట అండి. ఇదిగో ఇప్పుడు మనం ఈ బెల్లానికి సరిపడా 1, 2, 3 కొంచెం పౌడర్, అంటే సుమారుగా కొద్దిగా తక్కువ 4 లోటాలు, 4 లోటాలు వాటర్ పోసాం. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత దాంట్లో మనం ముందుగా కొట్టిన బెల్లం ఉంది కదండి, చిన్న చిన్న ముక్కలుగా, దాన్ని స్లోగా అందులో వేయాలండి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఆవిరి ఎక్కువగా ఉంటుందండి, చేతులు జాగ్రత్త అండి. చూసారు కదండి, అలా మెల్లగా. మీరు మొదటగా మా వీడియోలు చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా మా ఛానల్ గురించి చెప్పి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. చూసారా, బాగా మరిగిన బెల్లం అలా పొంగులు రావాలన్నమాట అండి. ఇప్పుడు అలా మరుగుతున్న ఆ బెల్లం నీళ్ళలో, అంటే పాకం అనొచ్చండి దాన్ని, ఇలా కొంచెం కొంచెంగా, అంటే ఒకేసారి వేస్తే అంటుకునే ప్రమాదం ఉంటుంది. అంటే ఒకదానికొకటి స్టిక్కీగా ఉండకుండా అలా ఒక దేనికి దానికి విడివిడిగా ఉంటుందన్నమాట అండి. కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఒక్కసారిగా వేయకూడదన్నమాట అండి. కొంచెం కొంచెం. మేము చేసే ఈ తొలి ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాం. మీ ఆదరాభిమానాలతో మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకుని వస్తామని ప్రయత్నం చేస్తాం. మీ అభిమానాన్ని ఒక్క కామెంట్ రూపంలో మాకు తెలియజేయాలండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దమ్మా. అలాగా మెల్లగా కొంచెం కొంచెంగా కంగారు పడకండి, పాత్ర మారింది అనుకోవద్దండి. ఎందుకంటే మేము పెట్టిన గిన్నె సరిపోకపోవడం వల్ల వేరే పాత్రలోకి దాన్ని మార్చడం జరిగింది. ఈ ఫుడ్ ఐటెం తయారు చేయాలంటే మందపాటి పాత్ర ఉండాలి, లోతు ఎక్కువ ఉండాలి, పెద్దదై ఉండాలండి. ఎందుకంటే ఈ ఉడకడానికి ఖాళీ ఎక్కువగా ఉండాలన్నమాట అండి. అలా తక్కువ ఉండడం వలన ఏమవుతుందంటే అంటుకుపోయే ప్రమాదం ఉంటుంది. కనుక వెడల్పాటి పాత్రలో చేస్తే మంచిదండి. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఇదిగో బౌల్లోకి తీస్తున్నారు చూడండి. చూసారు, ఎంతో రుచికరమైన పాల బెల్లం తాలికలు రెడీ. చూసారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.